తిరుమలలో అన్యమత ప్రచారంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుమల శ్రీవారి దర్శనానికి హైదరాబాద్కు చెందిన శ్రీధర్ కుటుంబం వెళ్ళింది. పిల్లాడి కోసం స్టీల్ కడియం కొనుగోలు చేశారు. గదికి వెళ్లిన తర్వాత కడియాన్ని పరిశీలించగా దానిపై అన్యమతం పేరు, గుర్తు కనిపించడంతో శ్రీధర్ అనే భక్తుడు టీటీడీ చైర్మన్కు ఫిర్యాదు చేశారు. దీంతో పరిశీలించిన అధికారులు ఆ దుకాణాన్ని సీజ్ చేశారు.
నా పేరు శ్రీధర్ అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇవాళే మార్నింగ్ దర్శనం అయిపోయింది. అయితే మా అంటే తమ్ముడు ఆ పిల్లల్ని ఇక్కడికి ఏదో ఉంగరాలు కొనుక్కుందామని వచ్చాను అనమాట షాప్కి. షాప్కి వస్తే వాడు అరౌండ్ 8 ఇయర్స్ ఉంటాడు అనమాట. వాడికి ఒక కడియం కావాలంటే కొన్నాను. కొనేసి వాడు చెయ్యికేసాను. చెయ్యికేసి ఇంటికి తీసుకెళ్తా ఉంటే, ఏంటిది పెద్దనాన్న, దీని మీద జీసస్ రాసి ఉంది అని చెప్పింటే, చూసేసి నేను ఇమీడియట్గా దీన్ని తీసుకెళ్ళేసి మన చైర్మన్ గారికి కంప్లైంట్ చేశాను.
మళ్ళీ ఇవి ఏమేమి ఉన్నాయి అబ్జర్వ్ చేస్తారు ఇక్కడ?
ఇంకోటి ఒక నేను ఉంగరం కావాలి అని అడిగానండి. వెంకటేశ్వర స్వామి ఉంగరం కావాలన్నాను. వెంకటేశ్వర స్వామి ఉంగరం అని అంటే ఒక ఉంగరం ఇచ్చారు. దాని మీద వెంకటేశ్వర స్వామి ఏమంటారంటే రూపమే లేదండి అసలు. This is what is happening అండి. సో దీని మీద కంప్లైంట్ చేయడం జరిగింది.